ఆర్జీవన్ జీడికే లెవెన్ ఇంక్లైన్ కార్మికుల కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయని గనిపై ఉన్న రెస్ట్ షెడ్లు, భోజనం చేస్తున్న ప్రదేశాలను కార్మికులతో కలిసి రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ మాకు కనీసం వస్తువులు భద్రపరచుకోవడానికి లాకర్స్ లేవని, ఇలా చెక్క పెట్టెలలో వస్తువులను దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఉన్న పాత రేకుల షెడ్లు కూడా వర్షం వస్తే కురుస్తున్న పరిస్థితి ఉందని, బట్టలు ఆరేసుకోవడానికి ఫ్యాన్ సౌకర్యం సరిగ్గా లేదని పరిస్థితి ఉందని, భోజనం ఉదయం చేస్తున్నప్పుడు కోతుల బెదిరింపులతో ఆందోళన చెందవలసిన పరిస్థితి ఉందని, కుక్కలు, కోతులు, పాములు మాతో పాటే సహజీవనం కొనసాగిస్తున్న పరిస్థితుల్లో భయాందోళన చెందుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు యాజమాన్యానికి చెప్పుకున్న కనీస సౌకర్యాలు కల్పించలేకపోతున్నారని తెలియజేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు రాజారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండి శ్రీనివాస్, బొగ్గారం శ్రీనివాసరావు, పిట్ కార్యదర్శి జంగాపల్లి మల్లేష్, మునుకుంట్ల రామన్న, సిహెచ్ దేవేందర్, మహేందర్, లక్ష్మణరావు కార్మికులు పాల్గొన్నారు.
సింగరేణిలో అన్ని బాయిలు తిరుగుతున్నట్టే Singareni coals employees union C I T U ఇప్పటికే నివాస ప్రాంతాలన్నీ చుట్టుముట్టి అక్కడ ఉన్న సమస్యలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి అది రోడ్లు కావచ్చు, కంపెనీకి సంబంధించిన క్వార్టర్లు కావచ్చు, మంచిల విషయం కావచ్చు, కరెంటు విషయం కావచ్చు, మోరీల విషయం కావచ్చు, ఇవాళ అన్ని దృష్టికి తీసుకొచ్చినాం. హాస్పిటల్ సంబంధించిన ఏ స్కూళ్ళ విషయం కూడా ఇవాళ యాజమాన్యం కొన్ని కొన్ని చేస్తుంది. చేయడం కోసం మనం ఇంకా ప్రెజర్స్ వచ్చి మిగతా పనులు కూడా చేయించడం కోసం సిఐటియు ఖచ్చితంగా సన్నద్ధమై ఉంది. అదే సందర్భంలో మైన్లో ఉండే సమస్యలే కాకుండా ఇవాళ కార్మికులకు ఏవైతే కేటాయించిన షెడ్లు ఉన్నాయో కనీసం రెస్ట్ షెడ్లు కానీ, క్యాంటీన్ సంబంధించిన సదుపాయాలు కానీ, మైన్ల నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకోవడానికి ఉన్న షెడ్లలో కనీసం పరికరాలు పెట్టుకోవడానికి ఏమీ లేవు. ఇది ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఉన్నట్టు ఇప్పుడు సిచ్యువేషన్ నడవదు. ఈ సింగరేణిలో చాలా మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఒక్కొక్కరు ఫోన్లు ఉన్నాయి, యాభై వేలు లక్ష రూపాయల ఫోన్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, వాళ్ళకు తాళం చేయి ఉంటుంది. మరి ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? హెల్మెట్ లేకపోతేనేమో పోలీసులు పట్టుకుంటారు, హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? డ్రెస్ చేసుకుంటే డ్రెస్ ఎక్కడ పెట్టుకోవాలి? బూట్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఆఖరి ఇంటికాంచెలు టిఫిన్ బాక్స్ తీసుకొస్తే టిఫిన్ బాక్స్ పెట్టడానికి ఎక్కడ పెట్టుకోవాలి? అందుకే యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది కార్మికుల డిమాండు. దాదాపు పది సంవత్సరాల కాంచెల్లి ప్రతి మైన్ మీద ర్యాకులు ఏర్పాటు చేయమని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తాను. అక్కడక్కడ యాజమాన్యం కొన్ని పెట్టినా ఇలా లెవెనింగ్ లాంటి పెద్ద మైన్లో ఇలా అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ అంతా. చెట్లన్నీ నీళ్లు ఉడతాయి, కనీసం కార్మికులకు ఫ్యాన్లు లేవు. ఫ్యాన్లు ఉన్న కాడ కార్మికులు ఉండే సిచ్యువేషన్ లేదు. ఎవరికి వాళ్ళు పెట్టెలు తయారు చేసుకున్నారు. కార్మికులతోటే ఇవాళ కోతులు నివాసం ఉంటున్నాయి, కుక్కలు నివాసం ఉంటున్నాయి, మీ నుంచి నీళ్లు పడుతున్నాయి. ప్రధానంగా వర్షాకాలంలో పాములన్నీ కూడా రూములలో ఉంటున్నాయి.
మరి ఇంత అధ్వానమైన పరిస్థితిలో సింగరేణి కార్మికులు ఎందుకు ఉండాలని యాజమాన్యాన్ని సిఐటి ప్రశ్నిస్తుంది. దయచేసి జనరల్ మేనేజర్ గారు, సేఫ్టీ జిఎం గారు మొత్తం మీ సింగరేణిలో ఫస్ట్ లెవెన్ క్లాస్ కార్మికులు ఎక్కడైతే డ్రెస్సులు మార్చుకున్న షెడ్లు ఉన్నాయో ఒక్కసారి తిరిగి చూడమని చెప్పి కోరుతాను నేను. ఎప్పుడన్నా పాము గుట్టో లేకపోతే కోతులు గరిచో ఉంటే మాత్రం సిఐటి ఎవరిని కూడా క్షమించి వదిలిపెట్టదని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఒకసారి విజిట్ చేయండి. ఎన్ని కోట్లు అవుతాయి? ట్రాక్స్ పెట్టడానికి వందల కోట్లు అవుతాయా? ఎవరికో ఎవరికో వందల కోట్లు దానం చేస్తున్న కంపెనీ కార్మికులకు సంబంధించిన సదుపాయాల మీద కొంచెం పట్టించుకోమని కోరుతా ఉన్నాం. కార్మిక సంఘాలు ఎట్లా వాళ్ళ పైరోలు చదివితే చాలని చూస్తున్నారు. వాళ్ళకు ట్రాన్స్ఫర్లు, డిప్యుటేషన్లు, మెడికల్ బోర్డు అయితే చాలు. బాల మీద కార్మిక సమస్యలు పట్టించుకుంటూ ఎవరు లేరు. కనీసం దృష్టి వచ్చినప్పుడు యాజమాన్యం స్పందించమంటున్నాం. ఎప్పుడు ఉత్పత్తి ఉత్పత్తి కాదు, సేఫ్టీ మీద కూడా కేంద్రీకరించమంటున్నాం. ఇవాళ అన్ని మైన్లను కూడా ప్రమాదాలు ఇంత జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉంది. దాన్ని తగ్గించడం కోసం కార్మికుడు ఉన్న దగ్గర మంచి మనశ్శాంతిగా ఉంటున్నటువంటి చెప్తున్నాం. హాస్పిటల్ సదుపాయాలు కూడా మంచిగా ఉండమని చెప్తున్నాం. ముందు కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించి మంచిగుంటే, కార్మికుడు ఆరోగ్యంగా ఉంటే, కార్మికుడు కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఉత్పత్తి దానికి అదే పెరుగుతుంది, సేఫ్టీ దానికి అదే పెరుగుతుంది. అది పెంచకుండా కార్మికులు వేధించి కార్మికుల నివాస ప్రాంతాలు కానీ ఇక్కడ ఉండే ప్రాంతాలన్నీ ఇష్టానుసారంగా అస్తవ్యస్తంగా ఉంటే ఉత్పత్తి పెరగదు. అందుకే యాజమాన్యం దాని మీద దృష్టి పెట్టాలి. గెలిచే కార్మిక సంఘం ప్రతి మైన మీద ఇవాళ ర్యాక్స్ పెట్టించడం కోసం ముందుకు రావాలి. తా తాత్కాలిక షెడ్లు కట్టింది అవన్నీ ఉడుతున్నాయి, అవి కోతుల బెడద ఉంది. అందుకని ఇవన్నీ నివారణ కోసం మీరు చర్యలు తీసుకోవాలి. మేము మళ్ళీ పది రోజులకు లెవెనింగ్ కార్మిక వస్తాం. కార్మిక సమస్యలనే ఇక్కడనే టెంట్ వేసుకొని కూర్చుంటా నేను. ప్రతి మైని మీద టెంట్ వేసుకొని కూర్చుంటా ఇట్లాంటి సమస్యలు టేకప్ చేయడం కోసం. దయచేసి జనరల్ గారు స్పందించాలని చెప్పి సిఐటియుగా చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ అందరికీ కూడా సూచిస్తున్నా. దయచేసి మీరు వచ్చి కేవలం ఉత్పత్తి ఉత్పాదక చూసి మీద మీద సున్న ఉన్న షెడ్లే చూసుడు కాదు, కార్మికులు ఎవరైతే ఉంటారో ఆ షెడ్లన్నిటి సందర్శించమని చెప్పి యాజమాన్యానికి సిఐటి డిమాండ్ చేస్తాం.